కొంతమంది మనుషులు ఎందుకు పుడతారో మినిమం సెన్స్ ఉండదండి. వాళ్ళు ఎందుకు పుట్టి జీవిస్తున్నారో కూడా వాళ్ళకి అర్థం కాదు. అయితే ఒక ప్రముఖ సాక్షి మీడియాలో ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతి అనేది అది వేశ్యల రాజధాని అమరావతి అని చెప్పేసి ఒక భారీ స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. ఒరే వేస్ట్ ఫెలో, ఏం మాట్లాడుతున్నారు? నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా లేకపోతే ఊళ్ళో పెంట తింటున్నావా? బాడుకో, ఏం మాట్లాడుతున్నావురా? అమరావతి రాజధాని వేశ్యల రాజధానా? సిగ్గులేదు అలా మాట్లాడడానికి? మీరు ఎలా పక్కన ఆ సాక్షి మీడియాలో కూర్చొని ఎలా మాట్లాడిస్తారండి ఇలాంటి దిక్కుమాలిన మాటలు? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు తెలంగాణ రాజధాని హైదరాబాదు తెలంగాణ వాసులకి, అలాగే భారతీయులందరికీ రాజధాని ఢిల్లీ, అలాగే ఆంధ్రులకి రాజధాని అమరావతి. ఆంధ్రప్రదేశ్ అని అంటే ఆంధ్రప్రదేశ్లోకి అందరూ వస్తారు కదండి. అంటే మీరు చెప్పిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆడవాళ్ళంతా వేశ్యలని అర్థం. ఎదవా, అవునరా?